Hi guys, welcome back to JS Tech Telugu. ఈరోజు మీకు ఈ వీడియోలో చాలా బెస్ట్ ఫీచర్ ఒకటి మీకు అప్డేట్ తీసుకొచ్చాను. ఇది ఏంటి అనుకుంటే క్యారియర్ బ్రాండ్ అనేది మీకు చాలా మందికి తెలిసిన విషయమే, AC బ్రాండ్. ఈ క్యారియర్ అనేది ఎయిర్ కండిషనర్లో చాలా బెస్ట్ బ్రాండ్. ఈ ఎయిర్ కండిషనర్ క్యారియర్ బ్రాండ్ ఏంటంటే మీకు ఒక బెస్ట్ ఫీచర్ తీసుకొచ్చింది. ఈ బెస్ట్ ఫీచర్ ఏంటంటే మన డైలీ వాడే ఎయిర్ కండిషనర్ ఎంత కరెంట్ బిల్లు వస్తుందో అనేది క్లారిటీగా క్లియర్గా ఒక యూనిట్ 2 యూనిట్లు కాలిందని చెప్పేసి ఒక డిస్ప్లే రూపం అనేది కొత్త ఫీచర్ తీసుకొచ్చేది. ఇంతవరకు ఏ బ్రాండు తీసుకురాని విధంగా క్యారియర్ బ్రాండ్ తీసుకొచ్చింది. ఇది మీకు దగ్గర దగ్గర హాట్ అండ్ కోల్డ్ అనే సిస్టంతో ఇన్వర్టర్ మోడల్లో, ఈ ఇన్వర్టర్ మోడల్లో మీకు ఎంత కరెంటు బిల్ కాలుతుంది అనేది మన యూనిట్లో, అంటే ఇండో యూనిట్లో ఒక డిస్ప్లే మనకి టెంపరేచర్ చూపించే డిస్ప్లే దగ్గరే ఒక యూనిట్ కాలిందా, 2 యూనిట్లు కాలిందా, లేకపోతే ఎన్ని యూనిట్లు కాలింది, మీరు ఎంత వరకు కరెంటు వాడుతున్నారు, ఎంత ఎనర్జీ సేవ్ అవుతుంది అనేది క్లారిటీగా క్లియర్గా చూపించడం జరిగింది. ఇది బెస్ట్ ఫీచర్ నేను అనుకుంటున్నాను. మీకు ఇది చాలా ఉపయోగపడిద్దనే ఈ వీడియో చేయడం జరిగింది. నా ఛానల్ మటుకు ఇంకా మీరు ఫాలో అయినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నొక్కండి. అలాగే మీరు నాకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీకు డౌట్ ఉంటే ఇంకేమన్నా క్లారిటీగా కావాలంటే ఈ Carrier hot and cold inverter మోడల్లో లేటెస్ట్ ఫీచరు ఇది డిజిటల్గా ఎనర్జీ సేవింగు, మీకు ఎంత కరెంటు బిల్ కాలుతుంది అనేది మీకు చూపిస్తున్నారు. అలాగే మీకు దీని గురించి ఫుల్గా రివ్యూ కావాలంటే ఏసీ బాగుందా లేదా, వాడచ్చా వాడకూడదా, తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది మీకు కావాలంటే కామెంట్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.